ఈరోజు తమ్మునేలు అయితే మీకు కనిపిస్తుంది కదా. ఈరోజు మల్లన్నను సస్పెండ్ చేయడం నేనైతే చాలా మంచిది అనుకుంటున్నా. నేను ఎప్పటి నుంచో అనుకుంటున్నా వాస్తవానికి. సరే ఏదన్నా కానీ మల్లన్న బీసీల గురించి మాట్లాడుతున్నప్పటికీ కొద్దిగా ఏదన్నా పార్టీలో పనిచేసేటప్పుడు ఆ పార్టీకి సంబంధించిన ఉంటాయి కనుక అది మాట్లాడలేకపోతుండు. ఇవాళ పార్టీ సస్పెండ్ చేసింది మాకైతే ఈ రోజు నుంచి ఈ రోజు నుండి తీన్మార్ మల్లన్న బీసీల మనిషి అని మేము అంటున్నాము. మాకు స్వచ్ఛందంగా అనిపిస్తుంది. మల్లన్న, నీకు ప్రతి నియోజకవర్గంలో టీం ఉంది, ఆ టీంలో మంచి వ్యక్తిని ఎన్నుకోండి, అక్కడ మంచి బలోపేతంగా అండి, మీరు కొత్త పార్టీని తీసుకురండి, బీసీలకు సంబంధించి ఎస్సీలను ఎస్టీలను కలుపుకొని పోండి, మీకు ఏమి కాదుగా అయిపోయింది, ఎవరు కేసులు పెట్టరు, ఏం కాదు, అంతా ఉత్తమ ముచ్చట. ఎందుకు పెడతారు ఉత్తమైన కేసులు? గతంలో పెట్టిన వాళ్ళు ఏం చేయలేకపోయారు, ఇప్పుడు పెడితే మాత్రం ఏమైనా అవుతుందా? అసలు ఏం కాదని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్న మిత్రులారా, మన అందరం కూడా మనం మల్లన్న ఎమ్మటి ఉండాలి. మల్లన్న ఎందుకంటే ఇవాళ నువ్వు వాస్తవానికి ఎంతో కష్టపడుతున్నావు, నువ్వు తలుచుకుంటే ఇవాళ నీకు ఏదంటే అది వస్తుంది, నువ్వు ఆర్థికంగా ఉన్నావు, మంచిగా ఉన్నావు. కానీ ఇవాళ నిన్ను ఉత్తుత్త పుణ్యానికి కావాలని చెప్పి ఇప్పుడు బీసీలు గెలవబోతున్నారు ఎమ్మెల్సీలుగా, లేకుంటే వేరే పార్టీ వాళ్ళు ముందస్తులో ఉంటుర్రు, మనం మన పార్టీ గురించి మాట్లాడలేదు లైవ్లో అని చెప్పి చాలామంది కూడా జై బీసీ, జై జై B C, thank you thank you జై బీసీ బ్రదర్. నేనేమంటున్నా అంటే సరే పక్కా పెడదాం అవి. మనమందరం కూడా తీన్మార్ మల్లన్న పక్కన ఉండవలసిన అవసరం ఉంది. తీన్మార్ మల్లన్న చాలా గొప్ప నిర్ణయం తీసుకుండు. ఇంత పెద్ద నిర్ణయం అంటే పార్టీ చేసుకున్న నష్టమే. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ చాలా నష్టపోతుంది. ఆ రోజు కాంగ్రెస్ పార్టీ గెలవడానికి కారణం తీన్మార్ మల్లన్నే, అది వాస్తవం ఒప్పుకోవాలి. ఎందుకంటే ఆ రోజు తీన్మార్ మల్లన్న కేసీఆర్ మీద ఆ వ్యతిరేకత ఉంటే ఆ లైవ్లు పెడుతుంటే లక్షల మంది లక్షల మంది వ్యూస్ వెళ్ళిపోయేది. ఆ లైవే ఆ రోజుల్లో ఇరవై వేల మంది చూస్తుండేది. అంతగానం ఆయన మొత్తం చిట్టాలు అవన్నీ బయట పెడుతున్న క్రమంలో కన్నా కేసీఆర్ ప్రభుత్వం రెండుసార్లు జైలు వేస్తే కూడా ఒకసారి డెబ్బై రోజుల పైనుండి, ఒకరోజు ఒకసారి వంద రోజుల పైనుండి అయినప్పటికీ దేనికి భయపడకుండా మల్లన్న ఆ రోజు కేసులను ఎదుర్కొని నిలబడి కాంగ్రెస్ పార్టీ యాభై సీ స్థానాల్లో నియోజకవర్గాలు తిరిగి వాళ్ళని గెలిపించుకున్న ఘనత ఎవరికైనా ఉందంటే ఆ తీన్మార్ మల్లన్నకే ఉంది. ఆ తీన్మార్ మల్లన్న ఇలా సస్పెండ్ చేసుకున్నారంటే ఆ పార్టీ ఈ ఆటి నుంచి ఏ సీటు కూడా గెలవదు. నేను బరాబర్ చెప్తున్నా, ఏ సీటు కూడా గెలవదు. ఇక చాలా నష్టపోతుంది ఆ పార్టీ. మరి వాళ్ళు ఎవరు మాట విన్నారో తెలియదు, ఏ పార్టీ వాళ్ళ మాట విన్నారో, మరి వాళ్ళ పార్టీ వాళ్ళ మాట విన్నారో, పక్క పార్టీ వాళ్ళ మాట విన్నారో ఏమో కానీ ఇక ఏమో కానీ సస్పెండ్ అయితే అయింది. ఏంది ఆయన తప్పేం చేసిండు? ఏదో పార్టీలో ఉండి పార్టీలకు అతీతంగా మాట్లాడుతుండు, అందుకనే డిసిప్లిన్ డిసిప్లిన్ లేదు ఆయనకు, డిసిప్లిన్ అని చెప్పి ఆ సంఘం కమిటీ ఆ చిన్నారెడ్డి అని చెప్పి వారు అధ్యక్షులు వారు తీసేయడం జరిగింది. సరే ఇది ఏదేమైనా తీసేసి మాకైతే మంచిదే. ఇవాళ నుంచి మా బీసీల మనిషి, ఇవాళ నుంచి ఆయన మా బీసీల మనిషి. ఇప్పుడు గొప్ప మాట్లాడతారు. లేపటి నుంచి లైవ్లు చూడండి, ఆయన లైవ్ మినిమం ఒక చూస్తుండగానే ఒక ఇరవై వేల మంది లైవ్లో చూస్తుంటారు. అది కట్ చేసిన గంటకే లక్షల్లోకి వెళ్ళిపోద్ది. ఎందుకంటే బీసీల మనిషి కదా, బీసీలు అందరూ చూసేదంతా బీసీలే కదా. ఈ రాష్ట్రంలో కానీ దేశంలో కానీ ఉండదు మొత్తం బీసీలే. బరాబర్ చెప్తున్నాం. ఇలా తీన్మార్ మల్లన్న గొప్ప నిర్ణయం. ఇక మా అన్న మీరు పార్టీ పెట్టుకోవాల్సిన అవసరం ఉంది, మీకు డబ్బులు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, పెట్టుకోరు పార్టీ. వాళ్ళు వాళ్ళైతే తప్పు నిర్ణయం, నాకు తెలిసి అయితే కాంగ్రెస్ పార్టీ తప్పు నిర్ణయం అది. సరే ఏదన్నా కానీ ఆయన ఉత్తగా లేదు కదా, వాళ్ళు ఏదో ఆయన కామెంట్ పెట్టినని చెప్పి కామెంట్ రూపంలో ఆయన చెప్పిండు, వాస్తవాన్ని చూపించిండు. ఆ చూపించి ఎవరో కూడా లైవ్లో మాట్లాడిన చరిత్ర ఉంది, ఆయన ఎవరో కూడా చూపించుకురు. ఆయన ఇంకొక ఆయనతో మాట్లాడితే నేను అది పెట్టలేదు వేరేది పెట్టినాను ఒక ఆయన అన్నాడు. ఇదంతా పక్కకు పెడితే ఆయన మాట్లాడింది అసలు తప్పేం లేదు. వాడెవడో అన్నందుకు దాని గురించి మాట్లాడింది తప్ప కానీ ఎవరిని ఉద్దేశపూర్వకంగా ఎవరు పేరు పెట్టి తిట్టలే. దానికి అలా కావాలని చెప్పి రేపు ఎల్లుండి రిజల్ట్ ఉందని చెప్పి ఈ సందర్భంగా తీసేయాలని చెప్పి తీసేస్తారు కదా, మంచి పద్ధతి, ఏం కాదు. ఇంకెప్పుడు సస్పెండ్ చేస్తారు ఇంకెప్పుడు సస్పెండ్ చేస్తారు అని మేమే అనుకుంటున్నాం వాస్తవానికి. ఎందుకంటే మా మా బీసీల బిడ్డ, మా బీసీల గురించి మంచిగా మాట్లాడుతున్నాను. కొద్దిగా ఏదైనా పార్టీలో పనిచేస్తున్నప్పుడు ఆ పార్టీకి తగ్గట్టు ఉండాలి కదా, లేకుంటే మళ్ళీ ఏదో ఇబ్బందులు అవుతాయని చెప్పి అదొక భయంతో ఉన్నడే తప్ప. కానీ రాహుల్ గాంధీ గారి నిర్ణయం ప్రకారమే వాళ్ళు ఏదైతే నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇస్తారో కులగణన చేసి చెప్పాలని చెప్పి రాహుల్ గాంధీ గారు ఏదైతే అన్నారో ఆ ప్రా ఆ పద్ధతి ప్రకారమే ఆయన ఉన్నాడే తప్ప కానీ ఎటువంటి పార్టీకి నష్టాలు ఏం చేయలే. ఎక్కడైనా గెలిపించుకుందని పోయినా కానీ బీసీలకు టికెట్ ఇస్తే ఇంకా గట్టిగా మంచిగా మంచిగా ప్రచారం చేస్తూ మంచిగా ఉండు, మంచిగా గెలిపించుకున్నావు. కానీ అన్నీ అందరికీ మీరే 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 నిలబెట్టుకుంటూ పోయి ప్రతిదీ మీరే అయిపోయి అన్ని దిక్కులో మీరే ఉంటే మరి మేమేటి పోవాలి, గంత శాతం ఉన్న జనాభా మేము, మరి మేమేటి పోవాలని చెప్పే ఉద్దేశంతో ఆయన మాట్లాడినే తప్ప కానీ ఎక్కడ ఏం చేయలేదు. మల్లన్న ఇక నువ్వు నీకు టీములు ఉన్నాయి, ప్రతి నియోజకవర్గంలో మీకు టీం ఉంది, ఆ టీంని ఇంకా బలోపేతం చేసుకుంటా ముందుకు పోండి, మీకు మంచి అవకాశం ఉంది. మీరు ఏదైతే ఆశించుకుంటారో ఈ ఈ రాష్ట్రానికి మీరు ఏదైతే కావాలనుకుంటారో మీకు ఇంకేం కావాలనో అది చూపించుకోవాల్సిన అవసరం అయితే వచ్చింది. ఇక మీరు ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. అందరు రేపటి లైవ్ కోసం వెయిట్ చేస్తున్నారు, మీరు ఎప్పుడు ఇప్పుడు ఎక్కడ ఏ డిబేట్ ఇస్తారో అని చెప్పి మీకోసం వెయిట్ చేస్తున్నారు, ఛానల్ పట్టుకొని చూస్తున్నారు, యూట్యూబ్ ఛానళ్ళు చెక్ చేస్తున్నారు, టీవీల ముందు కూర్చున్నారు. మీకోసం మంచిగా మీరు సబ్జెక్ట్తో వెళ్ళిపోండి, జనాలకు చైతన్యం తీసుకురండి. బీసీలు ఇప్పటికే చాలా చైతన్యం అయ్యారు, మేము చూస్తున్నాము. నేను పది సంవత్సరాల నుంచి బీసీల రిజర్వేషన్ల గురించి కొట్లాడుతున్నది వాస్తవం ఇక్కడ. సరే ఏదేమైనా మీ ప్రతి నియోజకవర్గంలో మంచోని బహుజనులను ఎంట పెట్టుకోవాల్సిన అవసరం ఉంది. వాస్తవానికి ఎస్సీలను ఎస్టీలను కలుపుకొని బీసీలను కలుపుకొని మంచి లీడర్కి ఒక అక్కడ అవకాశం ఇచ్చుకుంటా పోతే మీకు రానున్న రోజుల్లో మంచి అవకాశాలు ఉన్నాయని చెప్పి కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. ఇక ఏ పార్టీ వద్దు, ఏ పార్టీలో మనలకు అన్యాయమే జరుగుతుంది, న్యాయం జరగట్లేదు కనుక మీకు ఏ పార్టీ అవసరం లేదు. ఇక మీరు కొత్త పార్టీ పెట్టవలసిన అవసరం ఉందని చెప్పి కూడా ఈ సందర్భంగా తీన్మార్ మల్లన్నకు తెలియజేస్తున్నా. ఈ మీ పార్టీ ద్వారా నేను దయచేసి చెప్తున్నా, మీరు కుళ్ళు కుతంత్రాలకు పోకండి. ఎవరైతే మేము పేర్లతో సహా చెప్తా, ఆర్ కృష్ణయ్య కానీ జాజుల శ్రీనివాస్ కానీ మందకృష్ణ మాదిగని కలుపుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మందకృష్ణ మాదిగతో మనకు చాలా అవకాశం, మన మన అందరం కలిసిపోయిన వాళ్ళం కనుక ఆయన ఆయనను కూడా కలుపుకోవాల్సిన అవసరం ఉంది. ఇటు విశాల్ మహారాజును కానీ ఇంకా తదితరుల బీసీల కోసం, ఎస్సీల కోసం, ఎస్టీల కోసం పోరాడే, బహుజన రాజ్యాల కోసం పోరాడే ప్రతి వ్యక్తిని మనం కలుపుకొని పోవాల్సిన అవసరం ఉంది. కానీ ఆయన అట్లా ఈయన ఇట్లా అని చెప్పి చెప్పుకుంటూ పోతే కరెక్ట్ కాదు. ఆయనకు ఒక సంఘం ఉంది, ఆయనకు ఒక రాష్ట్ర ఫిగర్ కనుక వీళ్ళందరూ కూడా వీళ్ళందరినీ కలుపుకుంటూ పోతేనే మనం రాజ్యాధికారంలోకి వస్తాం. ఏ ఒక్కరిని విడిచిపెట్టినా కూడా రాజ్యాధికారంలోకి రాలేం కనుక ఈ సందర్భంగా మీకు తెలియజేసేది ఒక్కటే, తీన్మార్ మల్లన్న గారు, దయచేసి మీరు పార్టీ పెట్టిన తర్వాత వీళ్ళందరినీ కలవండి. వీళ్ళందరూ మీరే మంత్రులు, మీరే ముఖ్యమంత్రులు, మీరే ఎమ్మెల్యేలు మొత్తం, కానీ వీళ్ళందరూ ఉండాలి. ఎవరు? ఆర్ కృష్ణయ్య, జాజుల శ్రీనివాసు, విశ విశ్వనాథ్ మహారాజు, మందకృష్ణ మాదిగ గారు, ఇంకా బీసీ సంఘాల నేతలు, ఉస్మానియా యూనివర్సిటీ నుంచి విద్యార్థి సంఘాల నేతలు, వీళ్ళందరూ కూడా ఒక ఐక్యమత్యతోటి ఎస్సీలు, ఎస్టీలు, ఎస్సీ సంఘాలు, రాష్ట్ర సంఘాలు, బీసీ సంఘాలు, రాష్ట్ర సంఘాలు, ఇట్లా ఎస్టీ సంఘాలు, రాష్ట్రంలో ఉన్న సంఘాల కోఆర్డినేటర్లు, రాష్ట్ర అధ్యక్షులు వీళ్ళందరినీ కలుసుకొని పోయి పార్టీ పెట్టినట్టయితే తప్పకుండా వచ్చేసారే ఇక అంత చైతన్యం అయిపోయింది అయిపోయింది ఇక వచ్చేసారే రాష్ట్ర రాష్ట్రంలో మనం అధికారం రావాల రావాలనుకుంటున్నాం. రా వస్తానికి కూడా అవకాశం ఉంది. ఈ చుట్టుపక్కల రాష్ట్రాల్లో ఇప్పుడు ప్రజెంట్ దక్షిణ భారతదేశంలో ఇటు కర్ణాటకలో కానివ్వండి, ఇటు తమిళనాడులో కానీ, ఇటు కేరళలో కానీ, నెక్స్ట్ రానున్న రోజుల్లో తెలంగాణలో కూడా మనమే ఉంటామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్న మిత్రులారా. మనందరం ఉంటామంటే తీన్మార్ మల్లన్న అక్కడ ఉండాలి. తీన్మార్ మల్లన్న అక్కడ మాట్లాడితేనే ఇక్కడ ఈ చైతన్యం అయ్యారు. వాస్తవానికి చాలా వరకు సరే తీన్మార్ మల్లన్న ఒక భాగమే, అది ఒప్పుకోవాల్సిందే. కాంగ్రెస్ పార్టీ గెలవడానికి ఒక భాగమే, ఇవాళ బీసీలు చైతన్యమైందని కూడా ఒక భాగమే అని చెప్పి కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. మల్లన్న మీరు ఇక ఎటు సైడ్ చూడకరి, ఎటు దిక్కుబోకురి, మీరే రాజ్యాధికారం కోసం పోరాటం చేయవలసిన అవసరం ఉంది. వీళ్ళతో పాటు ఇంకా చిరంజీవులు అని చెప్పి ఇంకా కొద్దిమంది ఐఏఎస్లు, రిటైర్డ్ ఐఏఎస్లు, ఐపీఎస్లు వీళ్ళందరినీ కలుపుకొని పోవాల్సిన అవసరం ఉంది. ఇంకా కొద్ది మందిని పెద్ద మొత్తంలో కలుపుకుంటూ పోవాలి పార్టీలో. ఎవరిని తక్కువ అంచనా వేయొద్దు, ఏ సంఘం నాయకునైనా తక్కువ అంచనా వేయొద్దు. మీరు అందరినీ కలుపుకుంటూ పోతేనే బహుజన లీడర్ల మొత్తం కలుపుకొని పోవాల్సిన అవసరం ఉంది. అది మీతోటే సాధ్యమవుతుంది, మీ మీ దగ్గర అది ఉన్నది నాకు తెలుసు అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ముఖ్యంగా మీకు కొద్ది మందికి మీకు మీకు పడక పడకపోవడం పడకపోవడం అంటే ఏం లేదు, కానీ నేను నా పార్టీ ద్వారా తెస్తాను, నేను నా పార్టీ ద్వారా తెస్తా అంటే అది కుదరదు. ఎవ్వరు ఒక్కరి పార్టీ ద్వారా అయ్యేది కాదు. ముఖ్యంగా నేను తెలియజేస్తున్నా మిత్రులారా, మన మలనా నేను తెలియజేసేది ఒకటే, మీతోటి అవుతుంది, ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ తోటి అవుతుంది, విశాల్ మహారాజ్ తోటి అవుతుంది, మందకృష్ణ మాదిగతో అవుతుంది, లేకుంటే ఆర్ కృష్ణయ్యతో అవుతుంది, లేకుంటే జాజుల సీనన్నతో అవుతుంది. ఇట్లా ఒక్కరితోటి కాదు. దయచేసి మీరు అర్థం చేసుకోవాలి. ఇల్లు ఒక్కరిటన పోతే మళ్ళా మనకి ఇబ్బంది అవుతుంది. అందుకనే మీరు అందరు కూడా ఆలోచన చేసి అందరినీ కలుపుకొని పోయి రాజ్యాధికారం దిశగా ముందుకు పోవాలని చెప్పి కోరుకుంటున్నాను. Thank you.